ఎస్ నాగేశ్వరరావు గారు ఏమంటారండి? ఇప్పుడు mudragada పద్మనాభం గతంలో ఏదైతే రిజర్వేషన్ కోసం పోరాటం చేశారు, ఇప్పుడు మరి ఇందాక కూడా సుజాత గారు చెప్పారు రిజర్వేషన్లు కాపులకు రిజర్వేషన్లు ఉండవు అని. ఆయన ఇన్ని రోజులు అదే mudragada కూడా రిజర్వేషన్ల కోసమే పోరాడారు. ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఆయన janasena tdp కూటమిలోకి జాయిన్ అవ్వబోతున్నారు. అంటే ఇక్కడ ఆయన అడిగిన రిజర్వేషన్లు ఇవ్వబోతారా, లేదంటే mudragada వారసులకు టికెట్లు ఏమైనా ఎంపీ కానీ ఎమ్మెల్యే స్థానాలు కేటాయించి కాపు సామాజిక ఓట్లను అక్కడి వైపు మీకు పడేటట్టుగా చూసుకుంటారా ఏంటి? దీనికి సంబంధించి ఏమంటారు?
అమ్మా, ఒక్కసారి mudragada పద్మనాభం గారి విషయం మీరు తీసుకొచ్చారు కాబట్టి mudragada పద్మనాభం గారిని ఒక అత్యున్నత గౌరవప్రదంగా అన్ని పదవులు కట్టబెట్టిన పార్టీ ఏదైనా ఉందంటే ప్రజాస్వామ్యంలో తెలుగుదేశం పార్టీ. అది ఒకసారి ముందర గమనించాలి మీరు.
ఓకే.
ఆయన తర్వాత రోజుల్లో రెండు వేల నాలుగులో వరకు తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం ఎంపీగా పోటీ చేశారు. తర్వాత ఆయన మరి ఎక్కడ అవకాశం దొరికిందో దొరకలేదో అలా అలా ఉంటూ రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఈ అప్పటి వరకు కూడా అంత ముందర తొంభై మూడులో మొదలెట్టిన ఉద్యమాన్ని ఈ మధ్యకాలంలో ఏమీ కూడా మాట్లాడకుండా రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చాక చక్కటి పరిపాలన chandrababu నాయుడు గారు చేస్తూ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు వేసిన వలలో పడిపోయి అయినా ఈ కాపులకి chandrababu నాయుడు గారు ఏదో చేయట్లేదు అనేది ఒక భ్రమ కల్పించాడు. ఆయన కల్పించి ఆయన వలలో పడిపోయాడు ఆయన. దానికి chandrababu నాయుడు గారు ఎక్కడా కూడా కాపులకి ఏదైతే అవకాశం నేను మేనిఫెస్టోలో పెట్టారో దాని ప్రకారంగా బీసీ రిజర్వేషన్ అసెంబ్లీలో పెట్టడం, దాన్ని కేంద్రానికి పంపించారు.
ఓకే.
కేంద్రానికి పంపినప్పుడు కూడా mudragada పద్మనాభం గారిని కేంద్రం మీద ఒత్తిడి చేయడానికి వెళ్ళకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు నిలువరించారు ఆయన్ని. ఈ రకంగా మళ్ళీ ఇప్పుడు కాపులందరూ కూడా సమైక్యంగా తెలుగుదేశం janasena కూటమిని ఏమైనా సరే గెలిపించాలి, ఐదు కోట్ల మంది ప్రజల్ని కాపాడాలనే ఉద్దేశంతో అందరూ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ అటు mudragada పద్మనాభం గారిని, ఇలాంటి అంబటి రాయుడు గారిని, వీళ్ళందరినీ కూడా కాపులు కొంతమంది తీసుకొచ్చి ఈ కూటమిని డిస్టర్బెన్స్ చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు అతను అనుసరులు మొదలెట్టారు మళ్ళీ. ఇది ఇప్పటికి నాను నా అంచనా ప్రకారం mudragada పద్మనాభం గారు అంబటి రాయుడు గారు ఎలాగైతే పది రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ వాళ్ళ మనస్తత్వం తెలుసుకున్నారు చాలా తక్కువ రోజుల్లో. ఇప్పటికి mudragada పద్మనాభం గారు తెలుసుకుంటారు, తెలుసుకున్నారేమో అని ఆశిస్తున్నాను. ఆయన తెలుసుకుంటే కనుక కాపులందరూ కూడా ఆయన గౌరవిస్తారు. ఎందుకంటే వైసీపీ కాపులు వ్యతిరేక పార్టీ. ఆయన Direct గా పాదయాత్రలోనే కాపులు సామాజిక సామాజిక ఉన్న ఏరియాలోనే కాపులకి ఏ రకమైన రిజర్వేషన్ రిజర్వేషన్ ఇవ్వనని చెప్పి చెప్పిన వ్యక్తి అయినా.
Okay.
అలాగే ఇప్పుడు ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నారు, కాపులు ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నారు, సిగ్గులేదు వాళ్ళకి.
Okay.
వాళ్ళు ఓన్లీ గుమ్మాల కాడ కూర్చుని పాలతనం చేసి పరిపాలన తప్ప ఎక్కడుందంటే వాళ్ళకి అధికారాలు. అదే తెలుగుదేశంలో చూసుకోండి, తెలుగుదేశంలో ఎప్పుడు కూడా కాపు మంత్రులకు ఉన్నంత గౌరవం ఎప్పుడు ఈ ఏ ఏ పార్టీలో కూడా ఇవ్వలేదు. కాపులకి తెలుగుదేశం పార్టీ చాలా గౌరవించింది. mudragada పద్మనాభం గారు కూడా అంబటి రాయుడు గారిని తెలుసుకుని ఆ వైసీపీని దూరంగా పెట్టి నిజంగా తెలుగుదేశం janasena కూటమికి సపోర్ట్ చేసి వచ్చి కనుక ప్రజల ప్రజాభిప్రాయాన్ని కనుక ఆయన మరి ప్రజాభిప్రాయం నడుచు నడుచుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను.
ఓకే సుజాత గారు, ఏంటండి మరి ycp కాపుకు వ్యతిరేక పార్టీయా, మీరేమంటారు?
ఒకటండి, ఇవాళ tdp పార్టీ ఏ రోడ్డు దగ్గర ఆ పాట పాడే రకంగా పార్టీ తయారైంది. నాగేశ్వరరావు గారు చెప్పినటువంటి అంశం ఏదైతే ఉందో, ఆ కాపులకి రిజర్వేషన్ అనేటువంటి అంశాన్ని లేవనెత్తారు. ఏమండి, chandrababu నాయుడు గారు కొత్తగా రాజకీయాల్లోకి రాలేదు, నలభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు. ఆయన పరిపాలించినటువంటి లేకపోతే tdp పార్టీ విడుదల చేసినటువంటి మేనిఫెస్టోను మొదటి నుంచి తీసుకోండి. chandrababu నాయుడు గారు tdp పార్టీని ఆక్యుపై చేసిన దగ్గర నుంచి తీసుకోండి. మీరు ప్రతి మేనిఫెస్టోలో కూడా కాపులకి రిజర్వేషన్, కాపులకి రిజర్వేషన్ అనేటువంటి అంశం ఉంటుంది, కాపులకి రిజర్వేషన్ అనేటువంటి అంశం ఉంటుంది.
అదే అదే అమ్మా, అదే ఆక్యుపై చేసి అన్నమాట తీవ్ర ఖండిస్తున్నాను. మీరు మీ జగన్మోహన్ రెడ్డి గారు సోనియా గాంధీని congress పార్టీ పొట్టి ఎన్ని పోటు ప్రపంచంలో ఎవరు పడి ఉండరు.
నాగేశ్వరరావు గారు ఉండండి, మీరు మీరు నన్ను మాట్లాడిస్తే నేను మాట్లాడతాను, మీరు నన్ను ఓవర్టేక్ చేస్తే నేను మాట్లాడను, మీరు ఓవర్టేక్ చేస్తే నేను మీరు మాట్లాడినంత సేపు మేము కామ్గా ఉన్నాం కదా, మేము ఉన్నాం కదా కామ్గా, నేను చెప్పేది వినాలి కదా.
ఆక్యుపై చేయడం ఏంటి? తెలుగుదేశం పార్టీ శాసనసభ పక్షం ఎన్నుకుంది. రాష్ట్రంలో అప్పుడు ఉన్న ఇరవై మూడు జిల్లాల అధ్యక్షులు మండల పార్టీల వరకు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలన్నారు. మీరు మళ్ళీ ఆక్యుపై చేస్తున్నారన్నారు. chandrababu నాయుడు గారిని తెలుగుదేశం పార్టీ కింద స్థాయి వరకు కార్యకర్తలు ఆయన ముఖ్యమంత్రి ఎన్నుకున్నారు.
మీరే మాట్లాడితే ఎట్లా?
ఆ రోజు ఆక్యుపై అన్న మాట మీరు వెనక్కి తీసుకోవాలి.
మీరే మాట్లాడితే ఎట్లా? మీరు మాట్లాడిన సేపు మేము కామ్గా ఉన్నాం కదా,
తీవ్ర ఖండిస్తున్నాను దాన్ని నేను.
Yes
మేము కామ్గా ఉన్నాం కదా. మీరు మాట్లాడినంత సేపు ఖండించుకోండి.
అవునమ్మా, మీరు మీరు డిబేట్ మాట్లాడండి అమ్మ తల్లి.
మేము మాట్లాడిన తర్వాత మేము మాట్లాడిన తర్వాత ఖండించుకోండి, మేము మాట్లాడిన తర్వాత ఖండించుకోండి.
మీరు ఈ డిబేట్ కాపు కోసం మాట్లాడుతున్నారు.
నాగేశ్వరరావు గారు, మేము మాట్లాడిన తర్వాత ఖండించుకోండి, కూర్చొని మీరు ఖచ్చితంగా ఖండించుకోండి, ఖచ్చితంగా ఖండించుకోండి.
పార్టీ ఆక్యుపై చేయడం ఏంటి? పార్టీ ఆక్యుపై చేయండి అలాగనుకుంటే మేము అన్ని మాట్లాడతాం, అన్ని మాట్లాడుతామమ్మా, అన్ని మాట్లాడతాం. పార్టీ ఎలా ఇప్పుడు విజయమ్మ గారు పెట్టిన పార్టీ, విజయమ్మ గారికి ఎన్ని పోటు పొడిచారు కదా ఈ రకం.
మేము మాట్లాడిన తర్వాత మాట్లాడండి. పక్క పార్టీలకి మాటకి విలువ ఇవ్వటం నేర్చుకోండి, పక్క మాటలు పక్క పార్టీ మాటలకి విలువ ఇవ్వటం నేర్చుకోండి.
మీరు విజయమ్మ గారిని చైర్పర్సన్ నుంచి ఎందుకు తప్పించారు? మీరు విజయమ్మ గారిని సొంత తల్లిని పార్టీ చైర్పర్సన్ నుంచి ఎందుకు తప్పించారు?
మీరు మీడియా ముఖంగా మేము చెప్తున్నాం, మీడియా ముఖంగా మేము చెప్తున్నాం, మీడియా ముఖంగా మేము చెప్తున్నాం, పక్క పార్టీలకి మాటకి విలువ ఇవ్వడం మీరు నేర్చుకోండి.
అంటే ఆక్యుపై చేశారు కదా మీరు. అమ్మా, మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ డిబేట్ కోసం మాట్లాడండి.
మీ సభ్యత సంస్కారాలు మీ పార్టీ నాయకుల గురించి తెలుసుకోండి.
ఆక్యుపై చేశారంటే మటుకు నేను ఒప్పుకున్నాను.
మీరు మీ పార్టీ నాయకుడు వెన్నుపోటు నాయకుడు, వెన్నుపోటు పొడిచినటువంటి నాయకుడు, మీ పార్టీ నాయకుడు వెన్నుపోటు పొడిచినటువంటి నాయకుడు.
జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి మోసగాడు తప్ప chandrababu నాయుడు మోసగాడు కాదు. ప్రజాస్వామ్యవాది జగన్మోహన్ chandrababu నాయుడు గారు.
మీరు ప్రవేశపెట్టినటువంటి ప్రతి మేనిఫెస్టోలో కాపులకి రిజర్వేషన్ అనేటువంటి పాయింట్ ఉందా లేదా?
ఎన్ని పోట్లు మీరు పొడిచారు? ఎవరు సొంత తల్లికి సొంత తల్లికి ఎన్ని పోటు పొడిచారు? సొంత చెల్లి మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేస్తే చెల్లికి జగన్ ఎన్ని పోటు పొడిచారు? chandrababu నాయుడు ప్రజాస్వామ్యబద్ధంగా తెలుగుదేశం పార్టీ శాసనసభ పార్టీ ఎన్నుకుంటేనే ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన.
అవునండి, అవునండి, మీరు కాపులకి ఒక కమ్యూనిటీ మొత్తాన్ని మీరు మోసం చేస్తున్నారు, ఒక కమ్యూనిటీ మొత్తాన్ని మీరు మోసం చేస్తున్నారు.
మీరు ఈ డిబేట్ గురించి మాట్లాడండి. ఈ డిబేట్ మేము అడిగిన సమాధానం చెప్పండి.
ఏమి tdp పార్టీ?
మీరేమైనా తప్పులు మేము మాట్లాడతాం.
అవునండి, అవును అవును చెప్తున్నాను కదా, ప్రతి మేనిఫెస్టోలో మీరు ఎందుకు పెట్టారు?
ఈ కాపుల కోసం డిబేట్ ఇది. chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం
ప్రతి మేనిఫెస్టోలో మీరు
సుజాత గారు, సుజాత
పార్టీ ప్రతి
కాపులకి రిజర్వేషన్
గారు, సుజాత
కార్యకర్తకి మాకు
అనేటువంటి పాయింట్ ఎందుకు
గారు,
నాయకుడు ఎవరంటే chandrababu నాయుడు గారు,
పెట్టారు?
సుజాత గారు, మేము
దాన్ని చూసి కదా
okay
ప్రశ్న అడిగితే సమాధానం చెప్పండి.
mudragada ఉద్యమం చేసింది,
అంతే తప్ప మీరు
సుజాత గారు,
mudragada ఉద్యమం చేసింది ఎందుకు?
ఎన్ని పోట్లు అంటారు, ఎన్ని పోట్లు అంటారు, ఎన్ని పోట్లు ఎవరు పొడిచారు?
మీరు ప్రతి మేనిఫెస్టోలో నలభై సంవత్సరాలుగా మీరు కాపుల్ని మోసం చేస్తూనే ఉన్నారు, కాపులని మోసం చేస్తూనే ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి సొంత తల్లిని చెల్లిని ఎన్ని పోటు పొడిచిన వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు pawan kalyan అనేటువంటి ఒక టాప్ లీడర్ ని తీసుకొచ్చారు మీరు.
ఆయనే సోనియా గాంధీ ఎన్నిపోటు పొడిచారు, congress పార్టీ ఎన్నిపోటు పొడిచారు.
పవన్ కళ్యాణ్ వాళ్ళు సీఎం చేస్తామని ప్రకటించచ్చు కదా, pawan kalyan సీఎం
congress పార్టీ సోనియా గాంధీని ఇచ్చిన అవకాశాన్ని ఒక ప్రజా సేవ చేయకోకుండా
వెన్నుపోటు
చేస్తామని
డబ్బు సంపాదించుకుని ఆ డబ్బుని పార్టీలకి
రైట్ రైట్ ప్రజలు గమనిస్తూనే ఉన్నారండి ఎవరు ఎవరికి వెన్నుపోటు పొడుస్తున్నారు. ఒక్క నిమిషం అండి. రైట్ రైట్ సుజాత గారు ఓకే అండి,
మీకు డబ్బు
మీరు మాట్లాడండి.
ఒక్క నిమిషము, ప్రజలంతా గమనిస్తూనే ఉన్నారు, తెలుస్తుంది.
మీరు మాట్లాడితే మేము ఇంకో మాట మాట్లాడడం.
ఒక్క నిమిషం అండి, నరేష్ గారిని కూడా అడుగుదాం.
ఇంతకాలంగా చంద్రబాబు నాయుడు గురించి తప్పుగా మాట్లాడతామనేది ఊరుకునే ప్రసక్తి లేదు.
ఎస్ ఒక్క నిమిషం నరేష్ గారు. ఎస్ నరేష్ గారు, రైట్ నాగేశ్వరరావు గారు, సుజాత గారు ఒక్క నిమిషం.
సొంత ప్రజలు మంది chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి రావాలని కోరుకున్నారు, అది జరుగుతుంది రేపు త్వరలో జరుగుతుంది.
రైట్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి, టైం లేదు. మీరు ఇలాగే ఇలాగే గొడవలు పడుతుంటే డిబేట్ టైం అంతా వేస్ట్ అవుతుంది.
అది మీరు ఈ డిబేట్ గురించి మాట్లాడండి అమ్మా.
ఒక్క నిమిషం అండి సుజాత గారు. ఎస్ ఎస్ సుజాత గారు ఒక్క నిమిషం అండి, మీరు మ్యూట్ లో పెట్టుకోండి దయచేసి.
కాపులకి పద్మనాభం గారు ఏం చేశారు చెప్పారు, మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు చెప్పండి
ఎస్
నాగేశ్వరరావు గారు మీరు చెప్పింది వినాలి.
కాపులకి
మీరు కాపులకి రిజర్వేషన్
ఎస్ ఎస్ ఒక్క నిమిషం అండి. రైట్ ఫైనల్ ఒక్క నిమిషం అండి.
చెప్పండి అమ్మా. మీరు మీరు జగన్మోహన్ రెడ్డి కాపులకి ఏం చేశారు?
ఎస్ ఎస్ ఫైనల్ గా జయసారథి గారు, జయసారథి గారు ఏమంటారండి?
ఏమో ప్రజాస్వామ్యంలో పోరాటం చేసి వచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి సొంత తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టి డబ్బు సంపాదించి ముఖ్యమంత్రి అయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఎస్ దయచేసి వీళ్ళిద్దరిని మ్యూట్ లో పెట్టేసేయండి. ఒక్క నిమిషం ఆగండి. జయసారథి గారు మీరు మాట్లాడండి, ఇప్పుడు ఏమంటారో. ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రధానంగా janasena పార్టీలోకి mudragada వెళ్తే గోదావరి జిల్లాలో janasena బలం పెరుగుతుందంటారా, లేదంటే janasena వల్ల మళ్ళీ mudragada ఇమేజ్ పెరగవచ్చు అంటారా? ఎలా అంటారు ఒక రాజకీయ విశ్లేషకులుగా మీ అభిప్రాయం ఏంటి ఈ అంశం పైన?
అంటే mudragada వైసీపీకి వెళ్తే అక్కడ కాపు ఓటు కొంతమేరకైనా చీలే అవకాశం ఉంటుంది. ఇప్పటికైతే mudragada కాపు ఉద్యమాన్ని పట్టుకొని వేలాడుతున్నప్పటికీ కూడా ఒక అభిప్రాయం అవుతుంది కాపుల్లో, మాకు రాజ్యాధికారం కావాలి, mudragada అనే వ్యక్తి కేవలం రిజర్వేషన్ కోసం మాత్రమే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మా ఆర్థిక అసమానతల కోసం ఉపయోగపడే రిజర్వేషన్. కానీ రాజ్యాధికారం విషయానికి వచ్చినట్టయితే ఒక పార్టీ కావాలి, ఒక పార్టీ ప్యూర్లీ కాపు లీడ్ చేసినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే janasena పార్టీ.
ఓకే
కాబట్టి ఆ జనసేనకు మాత్రమే ఓటేస్తూ ఉన్నారు. అయితే ఎవరైనా కొంతమంది కన్ఫ్యూజన్ అయ్యి janasena అనేటువంటి పార్టీ tdp కొరకు పనిచేస్తుంది అనేటువంటి అభిప్రాయం కానీ, లేదా జనసేనలో చోటు దక్కని వ్యక్తులు కానీ మళ్ళీ mudragada వెనుక చేరితే కాపు ఓటు చీలిపోయేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే
కాబట్టి అది జరగకూడదు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నారు. ఒక అది జనసేనకు పోయినా ఆయన జనసేనకు మద్దతు ఇచ్చినా ఆటోమేటిక్గా janasena tdp కూటమికి ఉపయోగపడుతుంది. అది ఆ ఒక్కరికి కాదు కదా, ఇద్దరికి, కొన్ని చోట్ల వాళ్ళు కొన్ని చోట్ల వీళ్ళు పోటీ చేస్తారు కాబట్టి.
okay yes sir అవును
కాబట్టి అక్కడ అది ఖచ్చితంగా mudragada పద్మనాభం జనసేనతో చేరినా, జనసేనకు మద్దతు ఇచ్చినా tdp janasena కూటమికి కొంత మేరకు లాభం జరిగే అవకాశం ఉంది. కానీ వ్యక్తిగతంగా ఆయన ఆన్సర్ చేసుకోవాల్సి వస్తుంది. ఏమని, మీరు ఇంతకాలం chandrababu ను మీరు ఎందుకు వ్యతిరేకించిండ్రు, మీరు నిరసన వ్యక్తం చేసిండ్రని చెప్పినారు, లేఖలు రాసిండ్రు, chandrababu ను కాపు రిజర్వేషన్లకు నష్టం చేసిండని మాట్లాడిండ్రు, కాపుల మీద కేసులు పెట్టిండు, కేసులు ఎత్తివేయలేదని చెప్పేసి మీరు విమర్శలు చేసిండ్రు. మరి ఇవాళ వాటన్నింటికి కూడా ఆయన మాత్రం ఆన్సర్ చేసుకోవాల్సి వస్తుంది. అప్పుడు ఏ ఏ మరి ఏ హామీ ఏ హామీతోటి మీరు పోయారు, మరి ఇంతకాలం రిజర్వేషన్లు ఇవ్వలేదు అని chandrababu మీద ఆరోపణలు చేస్తూ వచ్చారు కదా, ఇప్పుడు మరి ఈ రాత్రికి రాత్రి ఆయన ప్రతిపక్షంలో ఉండి రిజర్వేషన్లు ఇచ్చారా, రేపు మళ్ళీ ఈ రకంగా చేయరని గ్యారంటీ ఏంటి, ఇలాంటి క్వశ్చన్లు మాత్రం ఖచ్చితంగా రేజ్ అయితే వాటికి mudragada ఆన్సర్ చేయాల్సి వస్తుంది. ఒకవేళ అందులో ఆయన ఇంకా ఏమైనా వారసులకు మాత్రం సీట్లు ఇప్పించుకుంటే మాత్రం ఇంకా కాపు సామాజిక వర్గంలో ఆయన విమర్శలు తీవ్రంగా ఎదుర్కొనే అవకాశం ఉంది.
okay
కాకపోతే ఒక ఆన్సర్ చెప్పే అవకాశం ఉంది, కాపు ఓట్లు చీలకూడదు, ఇది చివరి అవకాశం, జనసేనకు బలమైనటువంటి సీట్లు వస్తే తప్ప భవిష్యత్తులో మనకు కాపులకు రాజ్యాధికారం రాదు అనే కోణంలో మాత్రమే తాను వెళ్తున్నానని చెప్పుకునేటువంటి అవకాశం ఉంటుంది.
final comments.
ఆ కోణంలో ఆయన వెళ్తున్నట్టుగా కూడా కనిపిస్తోంది.
ఓకే రైట్ అండి, thank you so much అండి డిబేట్ లో పార్టిసిపేట్ చేసిన సుజాత గారు అదేవిధంగా.